Afrin Bogos and new jewellery collection, fancy earring collection. Google Pay, PhonePe number is 9603309884. Enquiry number is 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay available. Afrin vlogs and collections సరికొత్త earrings మోడల్స్తో మీ ముందుకు వచ్చేసామండి. చూడండి, ఇవి వచ్చేసి dark pink colour. Any one piece వచ్చేసి 99 రూపీస్. హెవీ క్వాలిటీ స్టోన్ వస్తుందండి. ఇదంతా వెల్వెట్ అవుతూ ఉంటుంది, నీట్ క్వాలిటీతో ఉంటుంది. ఇది వచ్చేసి పింక్ కలర్, ఇది వచ్చేసి grey colour. 99 rupees. Any one piece వచ్చేసి 99 rupees. Sea green colour, sea green colour అండి. ఇది వచ్చేసి థర్డ్ పీస్. ఫోర్త్ పీస్ వచ్చేసి వంకాయ కలర్. ఫిఫ్త్ పీస్ వచ్చేసి orange colour. Any one piece వచ్చేసి 99 రూపీస్ అండి. దీంట్లోనే కొంచెం డిజైన్ చేంజబుల్గా ఉంటుందండి. రోజ్ గోల్డ్ ఫినిషింగ్లో ఉంటుంది. ఇది వచ్చేసి బ్లాక్ కలర్, రోజ్ గోల్డ్ ఫినిషింగ్లో 2 లైన్స్ స్టోన్స్తో వెల్వెట్ అవుతా బ్లాక్ కలర్ పైన ఫ్లవర్ వచ్చేసి బ్లాక్ కలర్లో వస్తుందండి. కింద ఇలా 2 లైన్స్ వస్తుంది. ఇట్లా బ్లాక్ కలర్ మళ్ళీ కుందన్స్తో వెల్వెట్ అవుతుందండి. ఎనీ వన్ పీస్ వచ్చేసి 99 రూపీస్. సింగిల్ పేర్ వచ్చేసి 99 రూపీస్. దీంట్లో 3 కలర్సే అవైలబుల్గా ఉన్నాయని కావాల్సిన వారు త్వర త్వరగా స్క్రీన్ షాట్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని వాట్సాప్కి సెండ్ చేయండి అండి. ఇది వచ్చేసి pink colour, dark green colour. Any one piece వచ్చేసి 99 రూపీస్ అండి. సెకండ్ డిజైన్కి వెళ్దామండి ఇప్పుడు. సెకండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా మంచి మంచి వీడియోలు మీ దాకా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. దీంట్లోనే ఇంకో డిజైన్ చూపిస్తున్నాను చూడండి. ఇవి వచ్చేసి స్టెప్పులు లేయర్ earrings అండి. లేయర్ లేయర్గా వస్తుంది, 3 లేయర్స్ వస్తుంది చూడండి. లైట్ ఆరెంజ్ కలర్ 3 లేయర్స్గా వస్తుందండి.
Light orange colour, 3 finger కన్నా ఎక్కువగానే ఉన్నాయండి. చూడటానికి ఇవి చాలా చిన్నవిగా అనిపిస్తున్నాయి, కానీ 3 లేయర్స్తో కింద వచ్చేసి పల్ హ్యాంగ్ అవుతూ ఉన్నాయండి. చూడండి, హ్యాంగ్ అవుతూ ఉన్నాయి. 99 రూపీస్. పికాక్ మోడల్ అండి. ఇవి వచ్చేసి చాలా నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉంటుంది. రోజ్ గోల్డ్ ఫినిషింగ్ అండి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్కి ఆరెంజ్ కలర్ బీడ్స్తో వెల్వెట్ అవుతూ ఉంటుందండి. ఇది వచ్చేసి పికాక్ మోడల్ అండి. పైన మొత్తం వచ్చేసి పికాక్ మోడల్లో వచ్చిందండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేసుకోండి. 99 రూపీస్. ఎనీ వన్ పేరు వచ్చేసి 99 రూపీస్ అండి. దాంట్లో 2 కలర్స్ అవైలబుల్, 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి, ఎల్లో కలర్ 99 రూపీస్. ఇది వచ్చేసి సెకండ్ ఎల్లో అండి. అది కొంచెం డార్క్గా ఉంది, ఇది కొంచెం లైట్గా ఉందండి. Second colour 99 rupees. 500 above bill చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. వైట్ కలర్ అయితే మోస్ట్ డిమాండబుల్ పీస్ అండి. ఇది వచ్చేసి వైట్ కలర్ అయితే చాలా వెల్వెట్ అవుతుంది. రైస్ పల్స్తో వచ్చినాయండి కింద. ఇది వచ్చేసి చాలా హై క్వాలిటీ ఫినిషింగ్తో ఉంది. 99 రూపీస్. కావాల్సిన వారు త్వర త్వరగా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉన్నాయి. ఫోర్త్ డిజైన్లోకి వెళ్దామండి. ఇప్పుడు సిల్వర్ ఫినిషింగ్లో చూడండి, చాలా హెవీ క్వాలిటీ ఫినిషింగ్లో ఉన్నాయి. సిల్వర్ ఫినిషింగ్ అండి. ఇదంతా స్టోన్ వచ్చేసి రత్నావళి కలర్, రత్నావళి కలర్ స్టోన్స్తో వెల్వెట్ అవుతున్నాయండి. 99 రూపీస్. ఇందులో కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. రత్నావళి కలర్స్ 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, సెకండ్ వన్ అండి. ఇది వచ్చేసి 99 రూపీస్. ఇందులో ఏదైనా 99 రూపీసేనండి. Orange colour, red colour, parrot green so లుకింగ్గా ఉన్నాయండి. ప్యారెట్ గ్రీన్ వచ్చేసి మోస్ట్ డిమాండబుల్ పీస్ అండి. Parrot green, red 2 pieces అవైలబుల్గా ఉన్నాయండి. ఈ కలర్ చూడండి, అసలు చాలా మల్టీ కలర్లో, మెరూన్ కలర్ కూడా కాదండి, లైట్ మల్టీ లాగా ఉందండి. షేడ్ వచ్చేసి కాఫీ కలర్లో కనిపిస్తున్నాయండి. స్టోన్స్ వచ్చేసి వెల్వెట్ అవుతున్నాయి. చాలా నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉంటుంది. 99 రూపీస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మా మంచి మంచి వీడియోలు మీ దాకా నోటిఫికేషన్ రూపంలో రావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆరెంజ్ కలర్ 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. త్వర త్వరగా ఏదైనా సరే 99 రూపీస్. 500 అబోవ్ బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును.